निब्बेन स पितुः पिता सदा स धामन्यैरयन्त।
మా యూట్యూబ్లో వచ్చినాకనే కదా.
అవును సార్.
యూట్యూబ్కి మనం thanks చెప్పుకోవాలి, ఎందుకంటే యూట్యూబ్ తోటి పరిచయం అయ్యి అది విశ్వానికి కనెక్ట్ అయిన నెంబర్లు. అట్టడుగు ఉన్న వాళ్ళకు అభివృద్ధి తీసుకొస్తాను, నెంబర్ 1 పొజిషన్ తీసుకుపోతాను. ఆ యూట్యూబ్ చూస్తేనే ఈ లోకానికి అర్థమైపోతుంది. అది పెట్టకపోతే నువ్వు ఎవరు, నేను ఎవరు, నేను అందుకే నాకు తెలియదు, మెదక్ జిల్లా తెలియదు.
అవును సార్.
ఈయన ద్వారా ఇక్కడ రావడం జరిగింది ఈ గ్రామానికి. ఇప్పుడు ఇది చేసిన కలిసి నీకు అనిపించింది?
నాకు ఈ బాత్రూమ్ ఒకటి గులగొట్టి చేసి నుంచి చాలా మంచిగా అనిపించింది. మాకు ఒక సమస్య ఏంటంటే మా అన్న ఒక ఆవిడని తీసుకుని వచ్చిండు. చాలా ఇబ్బంది పడ్డాం, చాలా ఏడిచినాం కూడా. అయితే కుటుంబం చాలా ఇబ్బంది పడ్డాం. మేము ఒక హోదాలో ఉండి నేను ఇట్లా చెప్పుకోవడం చాలా ఏడిచిన. అయినా బాత్రూమ్ కూడా కొట్టినాక చెప్పిండు ఆయన, నీకు ఎలాంటి ఎట్లా వచ్చిందో అట్లా వెళ్ళిపోతుంది, నువ్వేం ఇబ్బంది పడకు అని చెప్పిండు. ఆ విధంగానే వెళ్ళిపోయారు. చాలా మంచిగా అనిపించింది. మన దామోదర్ సార్ని కలిసిన తర్వాత మాకు విలేజ్లో కూడా ఒక చాలా మంది చెప్పడం జరిగింది, అది పద్ధతి కాదు, ఇది మీరు చేసుకున్న తప్పు అని చెప్పారు. చాలా మంచిగా అనిపించింది. దానివల్ల మేము కొంచెం వాస్తు లోపంగా ఉంటే సరి చేసుకోవడం జరిగింది. నాకు ఏంటంటే ఇక్కడ ఒకటి డోర్ ఉండే, ఆ డోర్ గులగొట్టి అంటే అంతకుముందు రేకులు ఉండే, అవి రేకులు వేయడానికి కానీ మేస్త్రీలు కానీ ఎవరైనా రాని కూడా ఇబ్బంది పడ్డారు. అవి ఒక గోడ గులగొట్టి చేసి నుంచి మేస్త్రీలు కానీ ఎవరైనా పనులు కానీ ఎవరైనా ముందుకు వచ్చి మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పి చెప్పుకోవడం వాళ్ళు ముందుకు వచ్చారు. మాకు ఒక ఆర్థిక సమస్య అయినా కూడా ఇబ్బంది చాలా ఉండే. వాళ్ళు వచ్చి చాలా సార్ వచ్చి నుంచి మాకు చెప్పిపోయి నుంచి చాలా మంచిగా అనిపించింది.
ఎప్పుడైనా కూడా ఆగ్నేయం అంటే ఆ మూల తూర్పు దక్షిణకున్న బాత్రూమ్ మూలను తీసేయడం వల్ల వీళ్ళ అన్నకు ఇల్లీగల్ కాంటాక్ట్ వస్తే లవ్ సంబంధించింది వచ్చింది. అది సాల్వ్ చేద్దాం అనుకున్నా సాల్వ్ చేసింది. సాల్వ్ చేసినా కూడా సమస్య వచ్చినా కూడా దాన్ని మొత్తం నార్మల్ అయిపోయిందిగా.
నార్మల్.
ఇక్కడ బాధలు బందరికాలు కావాలంటే ఆగ్నేయాన్ని కప్పేసుకుంటే లేని కథలు వచ్చి పడతాయి, లేని లొల్లులు అవుతాయి. అసలు లేకుండా మనం చేసుకున్నాం. ఇది నందిగామ గ్రామం, నిజాంపేట జిల్లా, మండలం, మెదక్ జిల్లా.
నిజాంపేట మండలం,
మనకు లద్దా జీవన్ కుమారును, నవనీత, రాజ్ కుమారు, ప్రీతి, రాజగోపాల్ ఇక్కడ మన గ్రామంలో వచ్చినాము. అయితే మన వాస్తుశాస్త్రంలో ఏంటంటే గర్భం ఉన్న ఇల్లు అనుకున్నాం, ఇటువంటి మంచి అని చెప్పింది. దీంట్లో ఏం చెప్తుందంటే ఇల్లు దీంట్లో ఉన్న సమస్యలు ఏమొచ్చింది అంటే ఎస్ఆర్ నో చెప్పాలబ్బా. మనుషుల దృష్టి కాలసర్ప దోషం వచ్చింది. ఎస్ఆర్ నో.
అవును సార్.
కుటుంబంలో భార్య భర్త తండ్రి కొడుకు కొంచెం లొల్లులు ఉన్నాయి.
అవును సార్.
మీ ఇంట్లో ఒక ఆడ వెళ్ళిపోయింది, లవ్ సంబంధించిన మ్యాటర్ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆగ్నేయం కప్పబడ్డది, ఇవన్నీ వచ్చింది. దక్షిణ సైడ్ పెరిగింది, ఖాళీ స్థలం ఉన్నది, ఉత్తరం ఖాళీ స్థలం లేదు కదా. ఇక్కడ ఆగ్నేయం కప్పబడ్డది. ఇంకోసారి ఇట్లా పెట్టు.
ఈ జీవన విధానం ఏంటంటే అంటు మిద్దెలతో అక్కండి ఇల్లు చూసి అవన్నీ ఏంటంటే అది అంటు మిద్దెలతో ఉన్న ఇల్లు, గర్భం ఉన్న ఇల్లు, ఇది నెంబర్ 1 ఉన్నది. ఎందుకంటే ఎవరికన్నా ఒకరికి ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉన్నది, కానీ ఎక్సలెంట్ ఉన్న ఇల్లు ఇది.
అవును సార్.
ఉత్తరం కప్పుపడ్డది.
అవును.
ఇక్కడ మనం కొలతలు వచ్చేసి ఏంటంటే 27 ఫీట్లు, మనకు 35 ఫీట్లు 6 ఇంచులు, 6 ఫీట్లు, 7 ఫీట్లు 14, 25 వచ్చింది మన కొలతలు.
పడ్డది సార్. అవును సార్.
వాస్తవం నమ్మినాక అంటే చూపుతాను అంతే, నీకైతే నువ్వు ఓకే అనుకున్నావు.
వాస్తవమే సార్. ఏం Okay sir.
మన ఇంట్లో పోయి మాట్లాడిద్దాం మళ్ళా. ఉత్తరీశాను ఉత్తరం కూడా నుండి ఎంత ఉన్నదబ్బా చెప్పు, దగ్గర పెట్టు.
27 3.
27 3 వచ్చిందా?
వచ్చింది సార్.
ఇక్కడ మనకు వచ్చిందా అబ్బా?
వచ్చింది సార్.
27 5 4 వచ్చింది.
వచ్చింది సార్.
ఎంత అది?
30 సార్.
30. ఇక్కడ ఏంటంటే కప్పుపడ్డది, ఆగ్నేయంలో కప్పుపడ్డది.
అవును సార్.
ఇప్పుడు 30 అయితే వచ్చిందా మనకి? ఇది కొలతలేదు, ఓకే.
వచ్చింది సార్. ఓకే
ఆ ఇంట్లో ఉండే అక్కడ ఆ కొస్త ఉండి ఎంత ఉంది సార్ ఇది?
40 సార్. 40 సార్.
గట్టిగా పెట్టు, గట్టిగా చెప్పు.
40 ఉన్నాయి సార్.
మనకు 40 అంటే ఇక్కడికి వచ్చిందా?
వచ్చింది సార్.
మచ్చ గీత గీసుకున్నాం అంటే కొలతలతోటి బిట్టు బై బిట్టు ఒకటి అడ్డం నిలువు కొలిసింది మనకు 14 ఫీట్లు, 17 ఫీట్లు, 7 ఫీట్లు అన్ని కరెక్టేనా?
అన్నీ వస్తున్నాయి సార్. వాస్తవం సార్, వాస్తవం.
వాస్తవం చెప్పినా? ఎస్. ఇక మన ఇంట్లో కాడికి వస్తాను. ఇది మధ్య ద్వారాల కిందకు వస్తుంది. మధ్య ద్వారాలు బహుబతికిళ్ళు నెంబర్ ఉన్న ఇల్లు ఇది. దక్షిణ సైడ్ కాస్తారం వచ్చింది, అక్కడ కాస్తారం వచ్చింది.
వచ్చింది సార్.
ఉత్తరం కప్పు పడ్డదని వచ్చినాం అంతేగా.
అవును సార్.
ఇట్లా ఉత్తరం కప్పు పడ వచ్చిందా?
అవును. వచ్చింది సార్.
దక్షిణ సైడ్ వంపు వచ్చిందని రాసుకున్నా.
వచ్చింది సార్.
నీ ఇల్లు చూడకుండా చెప్పి నిరూపణ చేసే శాస్త్రంలో నా పేరు దామోదర్ ANJANAM VAASTU జ్యోతిష్య నిపుణుని. నేను బయట ఉండి లెక్కలేసుకున్నాం, చెప్పినాం, ఈ స్థితిగతులన్నీ చెప్పేసినాం. వాస్తవంగా నమ్మినావా?
వాస్తవమే సార్, నమ్మినాం.
ఇది ఇప్పుడు మనకి ఇక్కడ లోపాలు ఎక్కడైనా మనం చెప్తాం. ఇప్పుడు ఇది ఆగ్నేయ కప్పు. వాస్తుశాస్త్రంలో ఎవరికైనా కూడా ఇది ఆగ్నేయ కప్పు, అవతల కూడా కప్పు పడ్డది చూసింది కదా. ఈ ఆగ్నేయ కప్పు పడితే భార్యాభర్తల పంచాయతీ, ఇల్లీగల్ కాంట్రాక్ట్ అవుతుంది, పోలీస్ స్టేషన్, కోర్టు కేసు అన్నీ ఉమ్మడి ముబ్బడి చేసే దరిద్రం అంతా ఆగ్నేయ శుక్రుడు సంబంధించింది. ఈ గల్వకి ఏంటంటే దగ్గర కాబట్టి ఇక్కడ కాస్తానే ఉన్నది. దీన్ని మూసినాం, ఎప్పటికి పలయాలే ఉంటాయి. ఇది గర్భం ఉన్నది, సెంటర్ ఉన్న గలవలు ఇవి. ఇవైతే మనకైతే అంతరించిపోతాయి ఇవి. అయితే ఇక్కడ లోపం ఉత్తరం ఎత్తు వచ్చింది ఇక్కడ, అది మెట్ల కింద డౌన్ చేయాలి.
అవును సార్.
అయితే ఇక్కడ ఇక్కడ ఈ కిటికీ ఏంటంటే అటు పెట్టుకుని ఆ దొర ఇటు పెట్టుకో, గలవ టు గలవ ఉండాలి, ఫార్వర్డ్ ఉండాలి.
ఓకే సార్.
దీనిలో లవ్ సంబంధించింది భార్య భర్తల పంచాయతీలు, విడాకులు అవడు, వచ్చుడు రావడం, ఇల్లీగల్ కేసు అయితే తప్పనిసరి వచ్చింది, కేసు వచ్చింది. చెప్పు, వచ్చిందా లేదా?
వచ్చింది సార్, నిజమే, నమ్ముతున్నా.
భార్య భర్తలు పంచాయతీ పెట్టుకుంటారు, లొల్లి పెట్టుకుంటారు.
అవును సార్.
ఇద్దరు భార్యలు ఉండడానికి కారణాలు కూడా ఇటువంటి లేవ తీసుకోవచ్చు ఉంటా. నా పేరు దామోదర్, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. మాది ఎట్లంటే మీ పేరు ఏది తీసుకుంటే మీ ఇంటికి అంజనం వేసుకుంటే ఆగ్నేయం కానీ వాయువ్యం కానీ ఈశాన్యం కానీ నైరుతి కానీ దక్షిణ కానీ ఉత్తరం కానీ తూర్పు కానీ పడమర కానీ ఆ మీ ఇంటి కుటుంబ సభ్యులు ఏ సమస్యలు ఏమన్నారు, చికాకులు వస్తానయా, పరాకులు వస్తాయా, భార్య భర్తల పంచాయల గొడవల మొత్తం A to Z మనం చెప్పగలుగుతాం. అట్లా చెప్పిన తర్వాతనే ఈ లద్ద రాజగోపాల్ మనకు వచ్చిండు నందిగామ నుండి. అంటే ఫోన్ చేస్తే మనం ఇక్కడికి వచ్చేసినాం. వాస్తవంగా నేను చెప్పిన నిరూపణ జరిగినాయి సార్ ఇవన్నీ?
అన్నీ నిరూపణ సార్, వాస్తవమే సార్ అంతా.
ఇక్కడ గొడవలు పంచాయతీలు ఒకసారి అన్ని నీ నోటి చెప్పు, ఏమేమి జరిగింది చెప్పు.
మా ఇంట్లో కొంచెం చికాకులు గొడవలు జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క బాత్రూమ్ కట్టిన నుంచి మీకు ఇట్లా జరుగుతుందంటే వాస్తవమే సార్, నిజమేనా అని మేము నమ్మినాం సార్. కాబట్టి మేము కూడా యూట్యూబ్ ఛానల్ చూసి అందులో చూసి దానికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ అయ్యి సార్ మాకు ఫీజు పంపించమంటే పంపించినాం. తర్వాత మళ్ళీ వచ్చి చూసి చెప్పుకోండి సార్ అంటే వచ్చి చెప్పడం జరుగుతుంది.
ఎప్పుడైనా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మా వీడియోలో మొత్తం ఉంటాయి. 208 నెంబర్లు వీడియోలు ఉన్నాయి. వాళ్ళ సెల్ నెంబర్లు పెట్టినా వాళ్ళు తెలుసుకుంటారు దాన్ని. ఎందుకంటే శాస్త్రం అంటే చూడకుండా చెప్పేది. ఈ ఆయాలు ఎంత అంటాం, ఇల్లు పొడుగు ఎంత అడ్డం ఎంత చెప్తా ఉంటాం, ముగ్గులు పోతూ ఉంటాం, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాం ఓన్లీ మ్యాన్ వాళ్ళకి గీసి. మీకు నచ్చ సత్యం గంట బిల్లు కొడితే మా వీడియోలు వస్తుంటే ఒక్కొక్కటి సంతకం పెట్టు. సెల్ నెంబర్ చెప్పండి సార్ మీది.
8401932456 సార్.
కస్టమర్లకు విసిగించద్దు, వీళ్ళు రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడుకోండి. పేజీ నెంబర్ 19 తారీఖు, 19 తారీఖు 4 2024, 24వ పేజీ నెంబర్. వాళ్ళ వీళ్ళు తప్పు చెప్పినా కూడా దీంట్లో ఆధారాలు సాక్ష్యాలు ఉంటాయి. మనం ఇది ఈ బ్రహ్మంగారి గ్రంథం రాసిన కొన్ని బుక్కులు చరిత్రలో చెప్పినాం. ఉత్తరంలో కప్పంటే వచ్చిందా?
వచ్చింది సార్.
తూర్పు అద్దుపడ్డదంటే వచ్చిందా?
వచ్చింది సార్.
ఆగ్నేయ కప్పంటే వచ్చిందా?
వచ్చింది.
దీనిలో మీ అన్నకి ఇద్దరు భార్యలకు భార్య పోయింది వచ్చిందని వచ్చిందా?
వచ్చింది సార్.
పోలీస్ కేసు వచ్చింది, వచ్చిందా?
వచ్చింది. వచ్చింది.
మీ కొడుకులు ఎవరు ఇంటలేని వస్తుంది.
అవును సార్, వాస్తవమే.
వాస్తవంగా చూడకుండా చెప్పినా ఇంకా వేరే చెప్పినా నేనేమన్నా?
చూడకుండానే చెప్పడం జరిగింది.
మంచిగా చెప్తున్నా.
చూడకుండా చెప్పడం చాలా నమ్మినాం కాబట్టి మేము ఏం చెప్పలే, కాళ్ళు పేర్లు చెప్తే చూసి చెప్పడం జరిగింది. ఇది వాస్తవంగా నమ్ముతున్నాం.
మీ అది ఇటువంటి శాస్త్రాలు ఇక్కడ విన్నావా నువ్వు?
ఎక్కడ వినలేదు సార్, ఫస్ట్ టైం ఇది వినడం జరుగుతుంది.
మా యూట్యూబ్లో వచ్చినాకనే కదా.
అవును సార్.
యూట్యూబ్కి మనం thanks చెప్పుకోవాలి, ఎందుకంటే యూట్యూబ్ తోటి పరిచయం వీళ్ళు అది విశ్వానికి కనెక్ట్ అయిన నెంబర్లు. అట్టాడుగు ఉన్న వాళ్ళకు అభివృద్ధి తీసుకొస్తాను, నెంబర్ 1 పొజిషన్ తీసుకుపోతాను. ఆ యూట్యూబ్ చూస్తేనే ఈ లోకానికి అర్థమైపోతుంది.
అవును సార్.
అది పెట్టకపోతే నువ్వు నేను అందుకే నాకు తెలియదు, మెదక్ జిల్లా తెలియదు.
అవును. అవును సార్.
ఈయన ద్వారా ఇక్కడ రావడం జరిగింది ఈ గ్రామానికి. కానీ ఇది ఎక్సలెంట్గా మనం చెప్తాను. అక్కడ బాత్రూమ్ తీసుకొచ్చుకో, అక్కడ సీల్ చేసుకో, బాత్రూమ్ దేని తల కూడా కట్టుకో, మీరు ఎక్సలెంట్ అయితే అంటారు, నెంబర్ 1 ఉంటా ఉంటుంది.
ఓకే సార్. ఓకే. అవును సార్.
ఇది అమ్మ ఇటుకెళ్ళరా, ఇది మీ సార్ కట్టిన ఇల్లు అట్నే ఉండు. మీ సార్ కట్టిండా లేకపోతే మీ మామ కట్టిండా?
మా మామ.
మా నాయన కట్టిండు.
600.
మా అన్న చనిపోయిండు కదా, అన్న కొడుకులు, నేను అడవిలోనైతే.
ఆడబిడ్డలు. ఓకే. అంటే దీంట్లో బహుబతికిలోళ్ళు ఉంటాంటారు. ఇప్పుడు ఇల్లు కట్టే కాంచి ఏం డోకలేదు, కానీ కట్టే కాంచి మీకు రిమార్క్ వచ్చిందమ్మా.
ట్రైన్. అవును.
అంటే అద్దు మిద్దెలు ఉంటుంది. ఏంటంటే ఈ ఆంధ్ర, ఇది మన కరీంనగర్, హుజురాబాదు, ఇది మన హుజురాబాదు, ఇది జమ్మిగుంట, ఈ ఏరియాలో మొత్తం ఛత్రశాల భవంతులే ఉంటాయి. అంటే బైరన్పల్లి గ్రామంలో ఉన్న ఆ తెలంగాణ టైప్లో ఇండ్లు ఇవి. ఇది ఎక్సలెంట్ ఉన్న ఇండ్లు. మధ్యలో కట్టుకుంటే సమస్య వచ్చిందబ్బా. నీకు లక్ష సర్చ్ గంట బిల్లు కొడతాం ఇల్లు వస్తా అంటే.
ఈ యొక్క వాస్తును నమ్మినాం కాబట్టి మేము కూడా పిలిపించుకోవడం జరిగింది. ఎవరైనా అవసరం ఉంటే పిలిపించుకొని మీరు కూడా మీ యొక్క ప్రాబ్లమ్ను సాల్వ్ చేసుకోవాలని మేము కోరుతున్నాం. మా యొక్క ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడం జరిగింది.
నీకు ఇప్పుడైతే నీకైతే చెప్పిన కాంచి అయితే నెంబర్ వనా?
నెంబర్ 1 ఉంది సార్.
అంటే ఒకటి చెప్తాం అబ్బా, ఎవ్వరి ముఖాలు చూడడం తాళది ఈ సంత్రం మంత్రం కాదు, ఓన్లీ సైంటిఫిక్ లెక్కలతోటి కొలతలతోటి నిరూపణ. ఈ కొలతలన్నీ వచ్చినాయా?
వస్తున్నాయి సార్, వచ్చినాయి.
25 ఫీట్లు, 14 ఫీట్లు, 9 ఫీట్లు, 7 ఫీట్ల అన్నీ వచ్చినాయి. ఇదైతే వచ్చింది వాస్తవంగా వచ్చింది.
అవును సార్.
నచ్చితే సర్పే గంట బిల్లు కొడితే మళ్ళీ బ్రహ్మసూత్రం తూర్పు నుండి పడమరకు వచ్చింది అది. ఇక సోమసూత్రం అంటే దక్షిణం నుండి ఉత్తరకు ఉన్నది. ఈ సోమసూత్రం బ్రహ్మసూత్రం ఉన్న ఇల్లు వెనకట పారి ఇల్లు ఇది నెంబర్ 1 ఉంది. అయితే మనం వాస్తు మార్పు చేసింది ఏంటంటే మనకు ఫస్ట్ ఏంటంటే ఇది కప్పు ఉండే ఇక్కడ ఆగ్నేయ కప్పు ఉంటే ఇద్దరు భార్యలు ఉంటారు, లొల్లులు పంచాలు అయితే చికాకులు అవుతాయి.
అవును.
అప్పుడు ఇక్కడ గలువ ఉండే ఇక్కడ అంటే తూర్పు గలవే, కానీ ఈ గలవకి ఏంటంటే ఇది ఆగ్నేయం అవుతుంది.
అవును.
తూర్పు గలవ ఇది కూడా తూర్పే. వ్యత్యాసం ఎక్కడతో అంటే ఈ గలవ నుండి ఇటు నడక సాగుతుంది కాబట్టి, ఇటు పక్క ఈ నడక సాగుతుంది కాబట్టి ఆగ్నేయ నడక అవుతుంది కాబట్టి అగ్నితత్వం అంటే చికాకులు అవుతూ ఉంటుంది, పరాకులు అవుతాయి. ఇప్పుడు ఏంటంటే ఈ పార్ తూర్పు కొడుకులు ప్రజ్ఞాకులు అవుతారు, ఉద్యోగస్తులు అవుతారు, మంచి నెంబర్ 1 పొజిషన్ పోతుంది. చూడు ఇవన్నీ మనం మార్పు చేసినాం. ఇక్కడ కొంచెం ఎత్తు ఉండే అది ఆ వీడియోకి దీన్ని యాడ్ చేస్తా ఉంటాం. ఇక్కడ ఇదంతా ఎత్తుండే
హైటే ఉండే అప్పుడు.
అప్పుడు ఇవన్నీ ఎత్తుండే ఇక్కడ ఇది లోపలి పోయింది, దాని లోపల పోయింది. ఇక్కడ దీని మీద ఉండే ఇవన్నీ తీసేసుకోవడం జరిగింది. ఇక్కడ నెంబర్ 1 చేసుకుని గది చేసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ చేసుకోవచ్చు, మనకు నెంబర్ ఉంటుంది. ఇక వంటగది అంటే నెంబర్ ఉండదు. ఇదైతే మనకి ఇది మనకు ఇంత పోతుంది. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది నైట్ రూమ్ ఉండే ఇక్కడ కొంచెం ఇట్లా డిఫాల్ట్ ఉంటుంది, దాన్ని చూసుకోవాలి. ఎందుకంటే నైట్లో మళ్ళీ హద్దులు పెడితే దక్షిణ ఐదులు ఉత్తరమైంది కాబట్టి లేకుంటే ఇట్లా చిన్న రపాలు అంటారు. ఈ చిన్న రపాలు మన కరీంనగర్ జిల్లాల సిద్దిపేట, ఈ బైరంపల్లి అన్ని గ్రామాలలో ఎన్ని ఇట్టే ఉంటాయి. కానీ ఇది సోమసూత్రం ఇట్లా బ్రహ్మసూత్రం అంటే తూర్పు నుండి డైరెక్ట్ పడమరకు వచ్చేది. ఇది నెంబర్ 1. ఇట్లా ఉన్న ఇండ్లు నెంబర్ 1. దీని తగ్గట్టు చేయాలి మళ్ళీ మనం, ఎందుకంటే అంతరించిపోతాయి 18 ఇంచుల గోడలు ఇవి. కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే 14 పోయింది, 9 పోయింది, 4 కాడికి వచ్చినాం. కానీ ఈ గోడలతోటి మళ్ళీ వీళ్ళకి మంచి ముంజు పొజిషన్ రావాలి అంటే తూర్పులో మనం రేకులు వేసినాం. ఇక్కడ ఈ తూర్పు అంటే ఆ ప్రధాన ఇంటికి వచ్చింది స్లోప్ వేసుకున్నాం. దీనివల్ల ఏమైందంటే కొడుకులు ప్రజ్ఞావంతులు అవుతారు, తండ్రి ప్రజ్ఞావంతులు అవుతారు, 10 మందికి మంచి గొప్పగా పోతారు. చదువు సంధ్యలో నెంబర్ ఉంటారు, బండి డౌట్ లేదు. ఇట్లా ఇటు మొత్తం ఒకసారి తూర్పులో కొడుకులు మోసం చేసుకున్న కొడుకులు నా మాట వినాలే, అయ్యమాట అంటే ఇట్లా వేసుకోవాలి ఎవరైనా కూడా. ఇది పద్ధతి, ఇది ఇట్లా ఉంటే మంచిది.
ఇక్కడ ఏంటంటే ఎక్సలెంట్గా మనకైతే ఇల్లు అయితే వచ్చింది. దీనికి ఇవే సాక్ష్యము, ఆధారాలు కూడా ఉన్నది. ఏ బుత్తంత పని కూడా మంచి ఫలితాలు వస్తాయి. నీ సెల్ నెంబర్ చెప్పండి అన్న.
నా సెల్ నెంబర్ 8401932456.
నా పేరు దామోదర్, అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుడిని. విశ్వమానవ శ్రేయస్సే మా లక్ష్యం, అంజన వాస్తు సాధ్యం. ఇక్కడ నేను వాక్కు పెట్టినాం, అడుగు పెట్టినాం, అన్ని పనులు ఎవరికైనా చక్క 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 పనులు అవుతాయి. సాధ్యం కాంది సాధ్యం చేయడం మా పని ఇక్కడ. ఆ విధంగా అయిందా లేదా?
అయింది సార్.
ఏదైనా సాక్ష్యాలు ఆధారాలు వీళ్ళకి వచ్చిన మనకు 215, 20 వీడియోలు ఉన్నాయి. వాళ్ళ సెల్ నెంబర్లు పెట్టినా, వాళ్ళ మాటలు పెట్టినా ఏదైనా చేసుకోవాలి. ఎందుకంటే నీ పేరు ఏది తీసుకుంటే మొత్తం షార్ట్ తీసిన, నేను ఎక్కడో ఉన్నా, నేను ఎక్కడో ఉన్నా, కరీంనగర్ జిల్లాకు వచ్చినాం. ఇవన్నీ చూసిన తర్వాత విజిటింగ్ కోసం రెండో ఎపిసోడ్లో మనం వచ్చేసినాం. ఇది ఎక్సలెంట్. ఇక్కడ వీళ్ళు పెళ్ళాం పిల్ల బాగుపడుతూ, కొడుకులు బాగుపడుతూ జీవిస్తాం మనం. ఎక్సలెంట్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ కొడితే మా వీళ్ళతో ఉంటుంది. సర్ఫే చేసినప్పుడు ఒక ఉంటుంది, తమిళంలో కొడితే ఇంకోళ్ళు పాస్ అవుతా ఉంటుంది, ఇంకో చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆధారాల సాక్ష్యాలు చూపించే వాస్తు. ఎందుకంటే ఎక్కడో వాస్తువులు వచ్చి చూసి ఇది తప్పు అది తప్పు కాదు, కొలతలతోటి చెప్తాం మాకు అంత చెప్పు కదా.
మేము ఖాళీ పేర్లు రాసి పంపించడం జరిగింది. మా యొక్క ఇంటి కుటుంబ సభ్యులది వారి యొక్క పేర్లు రాసి ఇస్తే అక్కడ ఉన్న కొలతలు ఆయన అక్కడ ఉన్నటువంటి అంజనం వేసుకొని చెప్పడం జరిగింది.
అందుకే చూద్దాం.
దాని ద్వారాగా ఇక్కడ నీ ప్రాబ్లం ఇది ఉంది, ఇది ఉంది అంటే రండి సార్ మీరు వచ్చి చూసిపోదాకా మాకు కూడా ఇబ్బంది అర్థం కాకుండా అంటే వచ్చి చూపించిపోతే ఇది ఇది ప్రాబ్లం ఉంది అంటే దాన్ని బట్టి గులగొట్టి కొత్తగా మళ్ళా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు వచ్చిపోయిన నుంచి, సార్ వచ్చిపోయిన నుంచి మాకు చాలా మంచిగా అనిపించింది. చాలా మంచిగా రిజల్ట్ రావడం జరిగింది.
ఆగ్నేయ కప్పు అంటే ఇది మంచిగా కొట్టి పెట్టి ఇట్లా ఇవన్నీ పెట్టి అన్నీ అంతా ఊడబిక్కిచ్చినాం. చుట్టూరంగా దేని తలగద్దు ఇట్లా. ఇంటికి అన్నప్పుడు దేని తలగద్దు. అది మేము టైల్స్ పెట్టినాం, మంచిగా పెట్టినాం, మంచిగా ఉన్నాయంటే కుదరకాదు. తీసేసినాం, పెట్టుకున్నాం. ఎక్సలెంట్ ఆధారం చెప్పిండు, అతనితో మాట్లాడచ్చు. మీరు ఏ విషయమైనా తెలుసుకోవచ్చు, ఎట్లా మంచి పాజిటివ్ వచ్చిందా లేదా అని. మంచి అని చెడు అని ఈ రాజగోపాల్ చెప్పాలి. ఎందుకంటే ఏదైనా గుండె లోతు నుండి వచ్చే మాటలు, బాధలు, దుఃఖాలు ఉన్న ఇల్లు ఇది. దాన్ని సరి చేసిన నెంబర్ 1 ఇది. అంతే కదా?
మంచిగా అనిపించింది సార్ మాకు.
నచ్చితే సర్టిఫికేట్ గంట బిల్లు కొడితే మళ్ళీ.